Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్నటువంటి గద్దర్ అవార్డ్స్ను ఉద్దేశించి తెలంగాణ ఫోక్ సింగర్ అయినటువంటి మధుప్రియ సంచలనమైనటువంటి ఒక స్టేటస్ పెట్టారు. ఆ స్టేటస్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆవిడ గద్దర్ అవార్డ్స్ని విమర్శిస్తూ స్టేటస్ పెట్టారు అంటూ కొంతమంది ఆవిడ మీద ఆరోపణలు, విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం. తెలంగాణ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో గద్దర్ అవార్డ్స్ని అందజేయడం జరిగింది. అయితే గద్దర్ అవార్డ్స్ మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమయ్యాయి. ఫోక్ సింగర్ మధుప్రియ ఈ గద్దర్ అవార్డ్స్ను ఉద్దేశించి ఆవిడ ఒక స్టేటస్ పెట్టుకోవడం జరిగింది. ఆ స్టేటస్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది ఇప్పుడు. అదేంటి అంటే గద్దర్ అవార్డ్స్కి వ్యతిరేకంగా ఆవిడ గద్దర్ అవార్డ్స్ని వ్యతిరేకిస్తూ ఆ స్టేటస్ పెట్టినట్లుగా అర్థమవుతుంది. ఏంటి మేడం దీని మీద విశ్లేషణ?
గద్దర్ అవార్డ్స్ పెట్టడము అనేది
మేడం?
ఒక రకంగా ఆ పేరుతోటి సినిమా అవార్డులు ఇవ్వడము, అంటే మొత్తం సినిమా అవార్డులు ఇవ్వటం ఒక రకంగా అనాలోచితమైన చర్య. ఇప్పుడు గద్దర్కి మీరు పెద్దపీట వెయ్యాలనుకున్నారు, తప్పులేదు, వెయ్యాల్సిందే. అతను ఆ మాదిరి అర్హత ఉన్న వ్యక్తి గద్దరు. కానీ మీరు పీట వెయ్యాలనే ఉద్దేశంలో రాజకీయ ప్రణాళికలతోటి పీట వెయ్యాలనుకున్నారు, రాజకీయ లబ్ధి కోసం. మీకు అక్కడ చిత్తశుద్ధి లేదు అనేది అర్థమవుతుంది. ఈ
ఓకే, అంటే గద్దర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల, చిత్తశుద్ధి వల్ల ఈ అవార్డులకి గద్దర్ పేరు అయితే పెట్టలేదంటారు.
పెట్టలేదు. గద్దర్ని కేసీఆర్ గుర్తించలేదు కాబట్టి మేము గుర్తించాము అని చెప్పాలనుకున్నారు.
ఓకే.
అలా అని కేసీఆర్కి గద్దర్ మీద ఉన్న ఉద్దేశమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని నేను అనను. వీళ్ళకి మంచి అభిప్రాయమే ఉంది, కానీ అది చూపించడం చేతకాల.
ఓకే.
అది ఒక రకంగా మిస్ఫైర్ అయిందనే చెప్పొచ్చు,
ఓకే,
ఎదురుకొట్టింది. ఎట్లా అంటే అసలు గద్దరు అవార్డులు ఒక పాటకో ఒక విప్లవాత్మక చిత్రానికో గద్దర్ అవార్డు ప్రవేశపెట్టి ఆ అవార్డు ఇచ్చి మొత్తంగా సినిమా అవార్డులకి తెలంగాణ నంది అవార్డ్స్ అను, లేదు తెలంగాణ సినిమా అవార్డులను, లేదు అనుకుంటే మనకి మామూలుగా తెలంగాణ నుంచి చాలామంది లబ్ధ ప్రతిష్ఠులైన సినిమా వాళ్ళు ఉన్నారు.
ఎందుకు మేడం? మేడం.
అలాంటి వాళ్ళ పేరు ఎవరి పేరైనా పెట్టి ఉంటే, లేదు మనకి ఒక చారిత్రాత్మకంగా కాకతీయ అనేది ఒక రకంగా తెలంగాణకి ఒక
ఒక ప్రతీక లాంటిది.
ప్రతీక లాంటిది. మీరు కాకతీయ సినీ అవార్డ్స్ అని పెట్టినున్నా బాగుండేది. ఆ కాకతీయ సినీ అవార్డ్స్లో మీరు గద్దర్కు ఒక అవార్డు, గద్దర్ పేరుతోటి అవార్డు ఎట్లా, ఆయన పోరాట పటిమకి, ఆయన విప్లవ స్ఫూర్తికి, దాని ప్రకారంగా ఆయన భావావేశానికి దానికి తగ్గట్లుగా పాట అని ఒకటి, గాయకుడికని ఒకటి, సినిమా అని, విప్లవాత్మక సినిమా కోసమని ఇట్లా మీరు ప్రకటించున్నట్లయితే బాగుండేది. కానీ మీరు జనరలైజ్గా చేసేసిన తర్వాత ఏం జరిగింది అంటే, ఇవాళ వచ్చిన సినిమాల్లోనే అవార్డు ఇవ్వాలి. ఇప్పుడు ఈ వచ్చిన సినిమాలన్నిట్లోనూ అల్లు అర్జున్ సినిమా బాగుందనుకున్నారు జ్యూరీ సెలెక్ట్ చేసింది వచ్చిన సినిమాల్లో.
మేడం,
ఈ జ్యూరీ సెలెక్ట్ చేసిన అల్లు అర్జున్ సినిమా ఏంటి? పుష్ప 2. ఈ పుష్ప 2 అవార్డుకి ఎన్నికైంది. ఈ ఎన్నికైతే అసలు పుష్ప 2 కథనం ఏంటి? అదేమన్నా ఒక ప్రతిఘటన లాంటి సినిమానా, లేకపోతే ఒసేరాములమ్మ లాంటి సినిమానా, లేకపోతే తెలంగాణ రాజన్న అని ఒక సినిమా వచ్చింది, నాగార్జున చేశారు, చాలా గొప్పగా ఉంది సినిమా.
అవును,
కొంచెం అందులో కూడా కల్పితం ఉంది కదా, కానీ ఆత్మ దెబ్బ తినకుండా కల్పితం ఉంది.
ఓకే.
ఆ సినిమాకి, ఆ రాజన్నకి, ఆ పాత్రకి, ఆ పోరాటానికి ఆత్మ దెబ్బతినలా వీళ్ళు కల్పించిన కల్పితాలకు కూడా.
ఓకే.
ఒక రకంగా నాగార్జున లాంటి ఒక ప్లేబాయ్ విప్లవకారుడు పాత్ర పోషించటం అనేది నిజంగా చాలా అంటే బాగా న్యాయం కూడా చేశాడు.
అవును.
ఒక రకంగా అది మరి దర్శకుడు ప్రతిభ అనుకోవాలి. అలాగే ఏ పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయగలిగిన నాగార్జున అనే అని అనుకో, ఏదన్నా కానీ అది గొప్ప సినిమాగా నిలబడిపోయింది.
అవును.
అట్లాంటి సినిమాలకు ఇవ్వటానికి గద్దర్ పేరు పెట్టుకోవచ్చు. కానీ పుష్ప 2 పోయి పోయి పుష్ప 2 సినిమాకి గద్దర్ అవార్డు ఇస్తే ఒక దొంగ సినిమా హీరో సినిమాని సినిమాగా చూడండి అంటారు. సినిమాని సినిమాగా ఎట్లా చూస్తారు? కళ కళ కోసం కాదు, కళ కాసుల కోసం కాదు, కళ ప్రజల కోసం, నిద్రపోయే ప్రజల్ని నిద్ర లేపటానికి. అంతేగాని ఈ సినిమా చూసి దొంగతనం చేయటం ఎట్లా చేయాలి, దొంగగా ఎట్లా మారాలి, ఆ దొంగగా మారిన తర్వాత ఎట్లా తప్పించుకోవాలి అని నేర్పటానికి కాదు సినిమా ఉంది, కళ ఉంది. పోనీ మీరు అసలు ఇది కళే కాదు, ఇది పూర్తి వ్యాపారం అని చెప్పండి. అలాంటప్పుడు అసలు గద్దర్ పేరు ఎందుకు పెట్టుకుంటారు? పెట్టుకోకూడదు. కళామ తల్లి అంటారు కదా నోరు తెరిస్తే.
అందుకోసం గద్దర్ పేరు పెట్టిన ఈ అవార్డ్స్ని నేను విభేదిస్తున్నాను. ఒకటి పుష్ప 2 సినిమాకి, అట్లాగే ఇంకా ఇలాంటి వ్యాపారాత్మకమైన సినిమాలు, కళ ఏమాత్రం లేని డబ్బు కోసమే తీసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటికి గద్దర్ అవార్డు ఇవ్వాల్సిన అవసరం లేదు.
మేడం,
ఒక పాయింట్. రెండో పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఇక అవార్డ్స్ జరిపిన విషయం అదొక పెద్ద ప్రహసనం. చాలామంది సినిమా వాళ్ళు ఏం చెప్తున్నారు, మాకు ఇన్విటేషన్స్ రాలేదు, ఇంత పెద్ద ఇన్విటేషన్స్ సకాలంలో రాలేదు, చాలామందికి ఇన్విటేషన్స్ అందలేదు. ఒకటి.
ఓకే.
రెండోది, అక్కడ అసలు మొత్తం స్టేజ్ పైన ఎక్కడ గద్దర్ ఫోటో లేదు. ఆ ఏవీలు లాంటివి వేస్తుంటారు కదా స్టేజ్ పైన బ్యాక్గ్రౌండ్లో రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, ఇంకోటి ఇంకోటి దిల్ రాజు గారి ఈ ఫోటోలే కానీ గద్దర్ ఫోటో లేదు. అంటే వీళ్ళకి ఇంత ఎంత సోయలేదో మీరు అర్థం చేసుకోండి.
ఓకే.
ఇది అయిపోయాక మంగ్లీతోటి గద్దర్ పాడిన పాటలను పాడిచ్చారు. సోమగారు వెళ్ళి బతిమలాడుకుంటుంది, ఒక్క రెండు లైన్లు పాడండి, ఒక్క రెండు లైన్లు పాడు, రెండు లైన్లు ఎందుకు పాడాలి, పాట మొత్తం పాడాలి అని ఈమె బతిమలాడటము, ఆవిడేమో పాపం చాలా అలసిపోయింది, నేను అసలు ఏంటి నన్ను ఇంత ఇసుకిస్తారు అన్నట్టు మొహం పెట్టి మొత్తానికి చివరికైతే పాడింది.
అవును
విప్లవ గీతాన్ని కాస్త ప్రేమ గీతంలాగా పాడింది. అసలు మంగ్లీకి ఉన్న అర్హత ఏంటి గద్దర్ పాటలు పాడటానికి? గద్దర్ అవార్డు మీరు మంచో చెడు గద్దర్ అవార్డ్స్ అని అన్నారు, మాలాంటి వాళ్ళకి ఎంత ఏకీభవించినా ఏకీభవించకపోయినా, అలా అయినా సరే కనీసంలో కనీసం ఆ గద్దర్ పాటలు సరిగా పాడగలిగి గద్దర్ని ఆవాహన చేసుకుని పాడే మధుప్రియ లాంటి వాళ్ళని వదిలేసేసి మీరు మంగ్లీతో ఎందుకు పాడిచ్చారు? అంటే సినిమా వాళ్ళ బతికే లాబీలు బతుకు, దానికి రాజకీయ నాయకులు తోడయ్యారు, అది ఇంకొక లాబీ. అసలు ఇలా లాబీ ప్లస్ లాబీ ఏం చేస్తారు మీరు? అసలు ఎందుకు మంగ్లీతో పాడించాలి? మధుప్రియ ఏమైంది అనుకుంటున్నారు?
ఓకే.
అందుకే మధుప్రియకి బాగా కోపం వచ్చింది. అసలు మధుప్రియ ఏదన్నా ఒక ఆ టాలెంట్ ప్రకారం చూసుకుంటే గనక, ఏదైనా ఒక అర్హత ఏదన్నా ఉంది అనుకుంటే గనక మధుప్రియకు ఉంది. తెలంగాణ పోరాటంలో కూడా, మలిదశ పోరాటంలో ఆ అమ్మాయి పాటలు కూడా ఎంతో కొంత ఉన్నాయి, ప్రేరేపించినాయి.
ప్రేరేపించినాయి.
టీవీల్లో పాడినప్పుడు కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఆ గొంతు ఉంది ఆ అమ్మాయి దగ్గర, ఆ గొంతే కాదు ఆ ఆవేశం ఉంది.
అవును.
అలాంటి తెలంగాణ బిడ్డను వదిలిపెట్టి మంగ్లీకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? మీకు నోరు తెరిస్తే ఆంధ్ర ఆంధ్ర అంటారు కదా, మరి ఆంధ్ర అమ్మాయికి ఎందుకు ఇచ్చారు మంగ్లీకి? పోనీ ఆమె ఏమన్నా బాగా పాడగలిగి విప్లవ గీతాలు పాడే అమ్మాయి అయితే గనక ఇచ్చారా అర్థం ఉంది. అసలు మంగ్లీతో పాడించాల్సిన అవసరం ఏంటి? ఆ అమ్మాయి కుప్పిగంతులు వేసుకుంటా పాట పాడుతుంటే ఎంత నవ్వు వచ్చిందో, గద్దరేసే స్టెప్పు స్టేజ్ దద్దరిల్లిపోయేది. ఎందుకు అనవసరంగా అబాస్పాలు చేసుకోవటానికి? అందుకని అందరికీ మంగ్లీని చూసిన తర్వాత మధుప్రియ అందరికీ గుర్తొచ్చింది. ఇకపోతే మూడో విషయం, అసలు అల్లు అర్జున్కి ఎప్పటికీ Matured thinking, matured thoughts, matured behaviour వస్తుందో అర్థం కావట్లే.
ఓకే, అంటే మొన్న జరిగినటువంటి గద్దర్ అవార్డ్స్లో అల్లు అర్జున్ మెచ్యూర్డ్గా బిహేవ్ చేయలేదంటారు?
అస్సలు చేయలే. వచ్చాడు, సరే అవార్డు ఇచ్చారు, సంతోషం. సినిమాలో ఒక డైలాగ్ చెప్పొచ్చా అని అడిగాడు. చెప్పండి పర్వాలేదు అన్నారు. ఆ సినిమా డైలాగు రెచ్చగొట్టేటట్లుంది, తగ్గేదేలా. ఏంటి తగ్గేదేలా అంటే ఇంకో పుష్ప 3 తీస్తావా, ఈసారి ఏమి దొంగతనం చూపిస్తా? అయిపోయింది. అయిపోయిన తర్వాత అసలు నిజానికి ఆ స్టేజ్ని అల్లు అర్జున్ ఎలా ఉపయోగించుకుని ఉండాల్సిందంటే, ఆ రోజు జరిగిన సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన గలాటాలో, ఆ గందరగోళంలో నా అభిమాని ప్రాణం పోయింది. ఒక రకంగా నా ప్రాణం పోయినంత అయింది. చాలా బాధపడుతున్నాను నేను ఆ విషయానికి. ఆ కుటుంబం విచ్ఛిన్నమైంది. కొడుకు చూస్తే హాస్పిటల్లో, భార్య చూస్తే చనిపోయి, ఆ తండ్రి ఆ కూతురు, ఒక రకంగా కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. దానికి నేను చాలా సంతాపాన్ని తెలియజేస్తున్నాను, బాధపడుతున్నాను చెప్పుంటే గనక ఒక మెచ్యూరిటీ కనిపించుండేది అతనిలో.
అవును,
ఎక్కడా మెచ్యూరిటీ లేదు.
తనకు వచ్చిన అవార్డుని వాళ్ళకి అంకితం చేసినా
చనిపోయిన తల్లి ఆమెకు కూడా బాగా అభిమానమేనంట.
అవును.
ఆ పిల్లోడు త్వరగా కోలుకోవాలని కానీ అసలు ఏమీ లేదు. లేకపోగా అసలు ఒక హంబుల్నెస్ లేకపోగా అవార్డు ఇవ్వడం అయిపోయిన తర్వాత ఆయనకి అవార్డు పేపర్ ఒకటి ఇస్తారు. ఆ పేపర్ ఇవ్వటానికి అసలు వెళుతూ ఉంటే దిల్ రాజు గారు వెనకమాల దాదాపు పరిగెట్టినంత పనిచేసి ఇచ్చాడు.
దిల్ రాజు గారు.
ఏమి హీరోలు అంటే అంత బలుపు అసలు? ఏంటి హీరోలు అంటే ఏంటి, ఏమనుకుంటున్నారు? మీకైనా కొమ్ములు వచ్చేసినాయా? ఆ రోజు అట్లాగే టాప్లెస్ జీప్ మీద ఎక్కి ప్రమోషన్స్ పేరుతోటి మీ సినిమాను ఆడించుకోవటం కోసం మీరు ఇదే. నేను ఒకప్పుడు జనసేన పార్టీ వాళ్ళు బాయ్కాట్ పుష్ప 2, బాయ్కాట్ అల్లు అర్జున్ అంటే ఒప్పుకోలే. ఎందుకంటే నేను 100% సపోర్ట్ చేశాను, 100 500%.
మీరు సపోర్ట్ చేశారు.
ఈ రోజుకి నేను ఆ మాట కట్టుబడి ఉన్నాను. కానీ ఒక అపశృతి నుంచి ఒక మనిషి ఏం నేర్చుకోవాలి? ఒక ప్రవర్తన నుంచి, ఒక దుందుడుకు ప్రవర్తన నుంచి మనిషి ఏం నేర్చుకోవాలి? కానీ అది ఏమీ నేర్చుకోలేకపోవడానికి కారణం ఏంటి అంటే అతను ఒక థర్డ్ జనరేషన్ కిడ్, కష్టాలేవో తాతగారు పడ్డారు, ఆ కష్టాల నుంచి నిలబెట్టి తండ్రి కష్టాలు పడ్డాడు, ఒకళ్ళు కష్టాలు పడితే ఒకళ్ళు నిలబెట్టారు,
నిలబడడానికి కష్టపడ్డారు.
కష్టపడ్డారు. ఈయనకేం చేయటానికి లేదు. సరే, స్టార్ కిడ్గా యాక్షన్ వచ్చింది, యాక్షన్ చేస్తున్నావు, ఎక్కడ అసలు నీ హంబుల్నెస్ ఏది? నీ హంబుల్నెస్ ఎందుకు లేదు అంటే నీకైనా తెలుసో లేదో కానీ నేను చెప్తా. ఏంటంటే 5 సంవత్సరాల పాటు పుష్ప 2 అనే ఒక యారగెంట్ మూవీలో నువ్వు నటించలా, జీవించావు.
ఓకే, అంటే పుష్ప అనేటువంటి పాత్రలో నటించబోయి జీవించారంటారు.
జీవించటం కోసం జీవించేసేసి ఇంకా అందులోంచి బయటికి రాలా, అందులోంచి బయటికి రాలా.
ఓకే,
ఆ యారగెన్సీ, ఆ బాడీ లాంగ్వేజ్ పోయింది కానీ యారగెన్సీ తలలోంచి, ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ ఉంది, వంకరగా పెట్టి నడవటం అవి ఉన్నాయి, ఒక స్లాంగు ఇవన్నీ ఉన్నాయి. ఆ బాడీ లాంగ్వేజ్ పోయింది కానీ బ్రెయిన్లోంచి అందులోంచి పుష్పలోంచి అతను ఇంకా బయటపడలా. ఒక
అంటే మిగతా పార్ట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు కదా.
నెగటివ్ క్యారెక్టర్లోంచి అతను బయటికి రాలేకపోతున్నాడు. ఇప్పుడు ఒక హీరో అతని క్యారెక్టర్లోంచి బయటికి రాలేకపోతున్నాడు, అదే ఒక హీరో క్యారెక్టర్గా చూపించారు అంటే చూసిన వాళ్ళు ఇంకెంత ఆవాహన చేసుకుంటారు. ఒక చెడుని మనం ప్రమోట్ చేసాం, హీరో ద్వారా తెప్పించాము అంటే. హీరో అంటే ఏంటి? విలన్ తప్పులు చేస్తే విలన్ని శిక్షించి, విలన్ని తన్ని, వీలైతే విలన్ని చంపి ఒక మంచికి
మెసేజెస్
ప్రతీకగా నిలబడి ఒక మంచి మెసేజ్ సొసైటీకి ఇచ్చేవాడు హీరో అంటారు, నాయకుడు అంటారు. అసలు నాయకుడికి ప్రతి నాయకుడికి మధ్యలో గీతలు జరిపేసిన మీరు ఏం సినిమాలు ఇవి అసలు? అందుకే నీ దగ్గర అసలు ఆ వినయం అనేది లేకుండా అయిపోయింది. పైగా ఇప్పుడు నీకు gaddar award. ఇది మా అబ్జెక్షన్స్ ఏంటి అంటే, gaddar award ఒక దొంగ సినిమాలో దొంగే, రియల్ లైఫ్లో దొంగ అని నేను అనట్లా, ఆ క్యారెక్టర్కి ఇచ్చినట్లు కదా.
అది సొసైటీ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఇస్తుంది అనేది.
ఓకే.
అందుకోసమే అల్లు అర్జును చాలా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అతను ఆ రోజు
తన వైఖరి ఖచ్చితంగా మారాలంటారు.
ఖచ్చితంగా వైఖరి యాటిట్యూడ్ మార్చుకోవాలి. మార్చుకోకపోతే నాకేంటి అనుకుంటున్నాడు అతను. నిజమే, అతనికి డాన్స్ ఉంది, కష్టపడతాడు, పర్ఫార్మెన్స్ ఉంది. నిజంగా అతను యాక్షన్ చేసేటప్పుడు అతను మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తంలో అతను బాలకృష్ణ ఇద్దరూ కష్టపడినట్లు సెట్ మీద ఇంకెవ్వరూ కష్టపడరంట. ఆ ఇద్దరు, అది ఎండ వాన చలి గిల కష్టమా దెబ్బలు తగిలినాయా ఏమైనాయి అనేది ఉండదు ఆ ఇద్దరు. మరి ఆ ఇద్దరి అంత చేసే వ్యక్తులు కొన్ని సందర్భాల్లో బాలకృష్ణ గారి యాటిట్యూడు మారాలి, మార్చుకోవాలి ఖచ్చితంగా ఆయన. అంటే నేను ఎందుకు అంటున్నానంటే మీరు ఇంత ప్రాణం పెడుతున్నారు పాత్రల కోసం, యాక్షన్ కోసం ఇంత పాత్రలు పెడుతున్నారు. అదే మీ క్యారెక్టర్ని నిలబెట్టుకుంటానికి, మీ యాటిట్యూడ్ని మెరుగుపరుచుకోవటానికి, సొసైటీకి మీరు ఒక ఎగ్జాంపుల్గా ఉండటానికి. ఆ పోయినసారి చూస్తేనేమో సీఎం పేరు మర్చిపోయాడు ఎవరు, అల్లు అర్జును. ఓకే, మొన్న ఫంక్షన్లో బాలకృష్ణ ఏమో భట్టి విక్రమార్క గారి పేరు మర్చిపోతాడు. ఇప్పుడు మీరు అక్కడ దాకా వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆ స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్తారు కదా మీరు, వచ్చు కదా మీకు నిజానికి. అలాంటప్పుడు ఎలా మర్చిపోతారు? అందుకోసం ఏంటంటే మీరు మీ మనస్తత్వాన్ని ఒక పబ్లిక్లో వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంతకుముందు కూడా కొన్ని కొన్ని వ్యాఖ్యలు బాలకృష్ణ గారి చాలా వివాదాస్పదమైనవి. అలాంటి పరిస్థితి లేకుండా చూసుకోవాలి.
ఓకే.
నిజానికి ఇవాళ సినిమా యాక్టర్లలో ఏదో పేరుకి ఏదో చేస్తున్నాము అన్నట్లుగా ఉన్నారు తప్పితే సమాజం పట్ల ఒక అవగాహనతో సమాజానికి సేవ చేయాలి అని బాలకృష్ణ కష్టపడినట్లుగా వేరే రాజకీయ నాయకుడు కానీ వేరే సినిమా యాక్టర్ కానీ కష్టపడట్లా. వాళ్ళ బసవతారకాన్ని ఆ విధంగా హాస్పిటల్ ట్రస్ట్ని ఆ విధంగా తీర్చిదిద్దుతున్నారు అంటే అదే మామూలు విషయం కాదు. ప్రతి చిన్న విషయం పట్టించుకుంటాడు.
అవును.
మరి మీరు ఇంత చేసేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీ వ్యక్తిత్వం ఇంకా గొప్పగా ఉంటుంది.
ఓకే.
ఎవరైనా సరే, అల్లు అర్జున్ కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే. అందుకని ఇవాళ మొత్తం మీద చూసుకుంటే అసలు ఈ గద్దర్ అవార్డ్స్ అనే దాన్ని ఆపేసేసి ఆ పేరు తీసేసి ఇంకో పేరు ఏదన్నా పెడితే సముచితంగా ఉంటుంది. ఇది ఒక రకంగా నా బాధ ఏంటి, ఇదంతా ఎందుకు నేను బాధపడుతున్నాను అంటే Gaddar గారు విప్లవానికి కేర్ ఆఫ్ అడ్రస్.
అవును, ప్రజాయుద్ధ నౌక.
ప్రజాయుద్ధ నౌక గద్దర్. మరి అలాంటి వ్యక్తి అవార్డులు ఇలా హడావుడి హడావుడిగా గందరగోళంగా
సినిమా సాంగ్స్తో
బాల.
ఓకే.
అందుకని ప్రభుత్వం ఒకసారి పునరాలోచించుకోవాలి. అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా పునరాలోచించుకుని తప్పిదాలను సరి చేసుకుంటే బాగుంటుంది.
Okay madam, thank you so much.
Thank you.